ఓం శాంతి. మురళి అమృత బిందువులు. ఒకటవ ప్రశ్న, స్వభావాలని గుణాలని ఎలా చక్కదిద్దుకోవాలి? జవాబు: ఈ సమయంలో మనుష్యుల గుణాలు స్వభావాలు చాలా చెడిపోయి ఉన్నాయి. స్వభావాలను సరిదిద్దే విభాగం కూడా తప్పకుండా ఉంటుంది కదా. పాఠశాలలో కూడా విద్యార్థులకు రిజిస్టర్ ఉంటుంది. దాని ద్వారా వారి క్యారెక్టర్ తెలిసిపోతుంది. బాబా కూడా రిజిస్టర్ పెట్టమంటారు. ప్రతి ఒక్కరూ తమ తమ రిజిస్టర్ను రాస్తూ ఉండండి. ఏ తప్పులు చేయడం లేదు కదా అని క్యారెక్టర్ని పరిశీలించుకుంటూ ఉండండి. మొట్టమొదట తండ్రిని స్మృతి చేయాలి. దీని ద్వారానే స్వభావం సంస్కరించబడుతుంది, ఆయుష్ కూడా వృద్ధి చెందుతుంది. స్మృతి ద్వారానే క్యారెక్టర్ చక్కబడుతుంది అని బాబా చెబుతున్నారు. రెండవ ప్రశ్న, పిల్లలు సదా సౌభాగ్యశాలురుగా ఎప్పుడు అవుతారు? జవాబు: ఇప్పుడు ఇది రోగగ్రస్త దుఃఖ ప్రపంచము. ఈ సమయంలో మనుష్యుల స్వభావాలు గుణాలు చాలా చెడిపోయి ఉన్నాయి. ఇప్పుడు తండ్రి శ్రీమతాన్ని అనుసరించి తండ్రి స్మృతిలో ఉండి దుఃఖము అనే మాటే లేని, మృత్యువు పేరు కూడా లేని రోగరహిత నూతన ప్రపంచాన్ని తయారు చేసినప్పుడు పిల్లలు సౌభాగ్యశాలురుగా అవుతారని బాబా చెబుతున్నారు. మూడవ ప్రశ్న, జ్ఞాన యోగాలలో రేస్ చేసేందుకు ఎటువంటి చింతన చేయాలి? జవాబు: ఉత్తమ జన్మ ప్రాప్తికి సంపూర్ణ ఆధారం జ్ఞానయోగాలు. వీటిలో కూడా మొదటిది స్మృతి. స్మృతి యాత్ర చేసి సంపూర్ణ నిర్వికారులుగా అయ్యేందుకు ఇది రేస్. నేను ఎంతవరకు ధారణ చేశాను, ఎంత సమయం స్మృతి చేస్తున్నాను, నా స్వభావం ఎలా ఉంది అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. నాలోనే ఏడ్చే అలవాటు ఉంటే ఇతరులను ఎలా ప్రసన్న చిత్తులుగా చేయగలను? ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు అని బాబా చెబుతున్నారు.
నాలుగవ ప్రశ్న, జబ్బులో కూడా స్థితిని ఎలా ఉంచుకోవాలి? జవాబు, జబ్బు చేసినప్పుడే స్థితి పరీక్షించబడుతుంది. ఏమి జరిగినా ఏడ్చే అవసరమే లేదు. జబ్బులో కూడా సంతోషంగా స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి అని చెప్పే స్థితిని తయారు చేసుకోవాలి. కష్ట సమయంలో కొద్దిగా లోలోపల బాధ కలగవచ్చు, కానీ స్వయాన్ని ఆత్మగా భావించి బాబాను స్మృతి చెయ్యాలి అని బాబా చెబుతున్నారు. ఐదవ ప్రశ్న, ఎటువంటి సాక్షాత్కారాలు అవుతూ ఉంటాయి? జవాబు, ఇంటిని సమీపించే కొద్దీ ఇల్లు, వాకిలి, కుటుంబం మొదలైనవి అన్నీ గుర్తుకు వస్తాయి. ఇది కూడా అంతే. పురుషార్థం చేస్తూ చేస్తూ మీ ప్రారబ్ధము సమీపించే కొద్దీ చాలా సాక్షాత్కారాలు అవుతూ ఉంటాయి. పాస్ అవ్వని వారు సిగ్గుతో తలదించుకుంటారు. మీరు కూడా చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. భవిష్యత్తులో లభించే పదవిని కూడా సాక్షాత్కారంలో చూస్తారు. పలానా పలానా వికర్మలు చేశారని బాబా స్పష్టంగా చూపిస్తారు. పూర్తిగా చదువుకోక ద్రోహిగా అయ్యావు కనుక ఈ శిక్ష అనుభవించాలని సాక్షాత్కారంలో చూపిస్తారు. ఆరవ ప్రశ్న, నూతన ప్రపంచంలోకి వచ్చేందుకు పిల్లలు ఎప్పుడు సిద్ధమవుతారు? జవాబు, కర్మాతీత స్థితి వచ్చేంత వరకు ఎంతో కొంత పాపం గుర్తుగా మిగిలి ఉంటుంది. ఆత్మ సంపూర్ణ పవిత్రంగా అయితే శరీరాన్ని వదలవలసి వస్తుంది, ఇక్కడ ఉండలేదు. ఈ స్థితిని పిల్లలు ధారణ చేసినప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళి మళ్ళీ నూతన ప్రపంచంలోకి వచ్చేందుకు సిద్ధమవుతారు. త్వరగా త్వరగా వెళ్ళి త్వరగా త్వరగా వచ్చేందుకు పిల్లలు పురుషార్థం చేయాలని బాబా చెబుతున్నారు. ఏడవ ప్రశ్న, స్వయాన్ని మరియు ఇతరులను ఏ విధముగా అప్రమత్తం చేయాలి? జవాబు, యోగం చేసే సమయంలో చాలామంది బుద్ధి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చున్నారా, తండ్రిని స్మృతి చేస్తున్నారా అని గమనం ఇప్పిస్తూ ఉండాలి. అప్పుడు స్వయంపై కూడా గమనం ఉంటుంది. ఈ విధముగా పదే పదే అప్రమత్తం కావడం వలన భ్రమిస్తున్న బుద్ధి స్థిరముగా అయిపోతుంది. స్వయాన్ని శరీరముగా భావించడం పెద్ద జబ్బే. అప్రమత్తంగా ఉండాలి అని బాబా చెబుతున్నారు.
ఎనిమిదవ ప్రశ్న, మా నావని తీరానికి చేర్చు అని పాడతారు, దాని అర్థం ఏమిటి? జవాబు, ఓ నావికుడా, మా నావని తీరానికి చేర్చు అని పాడతారు, కానీ దాని అర్థం ఎవరికీ తెలియదు. ముక్తిధామానికి వెళ్లేందుకు అర్ధకల్పం భక్తి చేశారు. ఇప్పుడు తండ్రి చెబుతున్నారు, నన్ను స్మృతి చేస్తే ముక్తిధామానికి వెళ్ళిపోతారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడమే నెంబర్ వన్ పురుషార్థము. ఇక మీదట ఏ పాపాలు చేయకుండా పురుషార్థం చేస్తూ ఉంటే నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది అని తండ్రి తెలియజేస్తున్నారు. తొమ్మిదవ ప్రశ్న, శ్రేష్ఠ భాగ్యము అంటే ఏమిటి? జవాబు, తండ్రితో సర్వ సంబంధాలు జోడించే సూక్ష్మమైన స్మృతి ద్వారా మాయా ప్రభావానికి లోబడకుండా ఉండే శక్తి ఉన్నప్పుడు మూడు లోకాలను అనుభవం చేయగలరు. ఈ అనుభవం చేయడమే శ్రేష్ఠ భాగ్యము అని తండ్రి అర్థం చేస్తున్నారు. పదవ ప్రశ్న, ఏ కంపెనీలో ఉండడం వలన తండ్రి కంపేనియన్షిప్ ఉండదు? జవాబు, ఏదైనా వ్యక్తి, వస్తువు, వైభవం పట్ల ఆకర్షణ అనగా కంపెనీలో ఉన్నట్లయితే తండ్రి కంపేనియన్షిప్లో అనగా సాంగత్యంలో ఉండలేరు అని బాబా చెబుతున్నారు. అచ్చా, ఓం శాంతి.